Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో గైస్, ఎవరైతే మరి TET DSC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో ఎస్జిటి వారికి, ఎస్ఏ వారికి పర్ఫెక్ట్ కోర్స్ని అయితే మరి తక్కువ సమయంలో ఏ విధంగా కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీతో కోర్సులు అయితే లాంచ్ చేస్తామండి. ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి, మీకు నచ్చితే వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా Group-2 grand టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి మన యాప్లో, చూడండి ఒకసారి. అంతేకాకుండా అటవీ శాఖకు సంబంధించి కూడా నోటిఫికేషన్ ఏ క్షణమైనా విడుదల కావచ్చండి, సమాచారం అయితే ఉంది. దీనికి కూడా టైం అయితే ఇవ్వరండి, ఆగ మేఘాల పైన వితిన్ 1 మంత్లోనే కంప్లీట్ చేసే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. మరి ఈ రోజు అప్డేట్ చూసినట్లయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులే సంచలనమైన ప్రకటన అయితే చేయడం జరిగింది ప్రభుత్వము. నెక్స్ట్ మొదటి రోజు అప్లికేషన్ల వరద, మొదటి రోజు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి ఏంటి అనే వివరాలు చూద్దాము TETకి. నెక్స్ట్ షెడ్యూల్ ప్రకారమే అన్ని పరీక్షలు, ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ లేదంటూ ఒక అప్డేట్ ఉంది. ఓకే, అన్ని వివరాలు వన్ బై వన్ చూద్దాం.
సో గైస్, APPSC Group-2 నూతన సిలబస్లో భాగంగా రూపొందించిన టాప్ 10 మోడల్ పేపర్స్ మన యాప్లో అందుబాటులో ఉన్నాయండి. సో ఇప్పుడు మోడల్ పేపర్స్ తీసుకున్న వారికి ఈ నెల 10వ తారీఖు నుండి డైలీ ఒక గ్రాండ్ టెస్ట్ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో నెగిటివ్ మార్కింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఒక్కో టెస్ట్లో 150 మార్కులు అయితే అందుబాటులో ఉంటాయండి. తెలుగు మీడియం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒక మోడల్ పేపర్, 10 మోడల్ పేపర్స్ అప్డేట్ చేస్తాము. సో తప్పకుండా ఒకసారి డెమో చూసి మన యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెంటనే తీసుకోండి ఫ్రెండ్. జస్ట్ 100 రూపీస్ మాత్రమే. ఓకే.
సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు కూడా అర్హులే, సుప్రీం తీర్పు ఉన్న ఎస్జిటి స్పష్టత ఇవ్వలేదని అనుమతి, రిజర్వ్డ్ అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కుల్లో అయోమయం, ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు ఆన్లైన్లో పరీక్షలు, 20 రోజుల్లో ఎలా సాధ్యమని అభ్యర్థుల ఆందోళన, TET ప్రకటన విడుదల చేసినటువంటి ప్రభుత్వము. ఓకేనా, క్లియర్గా మెన్షన్ చేసింది. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు ఆన్లైన్లో పరీక్షలు జరగనున్నాయి. ఓకేనా, షెడ్యూల్ ప్రకారమే ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే బీఈడీ చేసిన వారికి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హత కల్పిస్తూ పాఠశాల విద్యాశాఖ ప్రకటన విడుదల చేసింది. అయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష TETకు గురువారం నోటిఫికేషన్ జారీ చేసింది. 1 నుంచి 5వ తరగతి బోధనకు నిర్వహించే TET పేపర్ 1 బీఈడీ అభ్యర్థులకు అర్హత కల్పించింది. బీఈడీ అర్హత ఉన్నవారు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ 2 పోస్టులకు అర్హులే. అయితే ఎస్జిటి పోస్టులకు బీఈడీ వారికి అర్హత లేదంటూ ఇటీవల రాజస్థాన్ రాష్ట్రం కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఈ నేపథ్యంలో బీఈడీ వారికి అర్హత ఉందని సో ఇంతవరకు అభ్యర్థులు భావించారు. అయితే దీనిపై జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి రాష్ట్రాలకు స్పష్టత ఇవ్వనందున DSC 2018లో నిబంధనలే ఈసారి అమలు చేయాలని మరి ఇక్కడైతే నిర్ణయం తీసుకోవడాన్ని చూడవచ్చు. అయితే ఇక్కడ పేపర్ 1లో ఆంగ్ల భాషకు 30 మార్కులు పెట్టారు. ఓబీసీ అభ్యర్థులు 60%, బీసీ అభ్యర్థులు 50, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు మాజీ సైనికుల పిల్లలకు 40% మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఓకేనా? TET అర్హత జీవితకాలం అయితే ఉంటుందండి. TET మార్కులు DSCలో 20% వెయిటేజ్ అనేది ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? మరి పేపర్ దరఖాస్తు 750, చాలా ఎక్కువ అండి కాస్ట్ అయితే పెట్టారు. ఇది 750 రూపాయలు. గతంలో ఫీజు 500 ఉండేది. దరఖాస్తు నింపడంలో ఏదైనా తప్పులు జరిగితే సరిదిద్దుకునేందుకు ఎలాంటి అవకాశం లేదు. అందరూ కూడా గమనించాలి. చిన్న మిస్టేక్ చేసినా కూడా ఎలాంటి ఎడిట్ ఆప్షన్ ఇవ్వరు. ఎందుకంటే ఇంత చిన్న టైంలోనే కండక్ట్ చేస్తున్నారంటే మళ్ళీ దీనికి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు కదా. ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వమంటూ, సో ఖచ్చితంగా క్లియర్గా చూసి మరీ అప్లై చేసుకోవాలి అంటూ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? అర్హతల్లో అయోమయం అంటూ ఇలా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. బండెడు సిలబస్ అభ్యర్థుల ఆందోళన అయితే వ్యక్తం చేయడాన్ని కూడా చూడవచ్చు. ఓకేనా? ఉన్నదేమో చాలా తక్కువ టైం మాత్రం లేదు. ఓకే, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్పై చర్చకు తెదేపా పట్టు. మరి అసెంబ్లీ సమావేశాలు అయితే మనకు ప్రారంభం కావడం అయితే జరిగిందండి. దీనిపైన నిరుద్యోగులపైన మరి నిరుద్యోగులకు సపోర్ట్గా జాబ్ క్యాలెండర్ పైన చర్చకు రావాలి అంటూ మరి తెదేపా పార్టీ, ఓకే, తెలుగుదేశం పార్టీ పట్టుపట్టడం అయితే ఇక్కడ మనము చూడవచ్చండి. అయితే కోరం లేక వైకాపా సభ్యుల కోసము వెతుకులాట అంటూ ఇక్కడైతే చూడడాన్ని మనము చూడవచ్చు. సభ ప్రారంభమైన 13 నిమిషాలకే వాయిదా పడడాన్ని కూడా ఇక్కడ మనము చూడవచ్చు. ఓకేనా? ఇది అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ సాక్షి పేపర్లో చూడండి ఫ్రెండ్స్, అంతా సిద్ధం. TET 2024 తొలి రోజే 10,000 దరఖాస్తులు వచ్చాయండి మొదటి రోజే. సో మ్యాక్సిమం అప్లై చేయాలనుకున్న వారు ముందే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ లేట్ అవుతూ ఉంటే సర్వర్ ప్రాబ్లం వచ్చినా ఇంకేమైనా సమస్య వచ్చినా కూడా మళ్ళీ అప్లై చేయడానికి కష్టం అవుతుంది. అందుకే త్వరగా చేసేయండి. కానీ చిన్న మిస్టేక్ కూడా లేకుండా చూసుకోండి. ఎలాంటి మిస్టేక్ పోయినా పడా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఎలాంటి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వబోము అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? మరి ఉపాధ్యాయ అర్హత పరీక్ష TETకు విద్యాశాఖ ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించింది. తొలి రోజు గురువారం దాదాపు 10,000 దరఖాస్తులు అందాయి. ఈ నెల 27 నుంచి మార్చి 9 వరకు జరగనున్న TETకు సుమారు 5.50 లక్షల మంది హాజరవుతారని అంచనా. ఆన్లైన్ విధానం జరిగే ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 185 సెంటర్లను హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, నెక్స్ట్ బరంపురంలలో 22 సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. గతంలో TET నిర్వహణలో కొందరు అభ్యర్థులు పరీక్ష కేంద్రాల విషయంలో ఇబ్బందులు పడ్డారు. అందరికీ తెలిసిందే, చాలామంది రాయలేదండి. ఒకరికి మన కడప, కర్నూలు ఆ జిల్లాల వరకు తీసుకెళ్ళి ఇక్కడ ఒడిస్సాలో వేస్తారు, కొందరికి హైదరాబాద్లో వేస్తారు. అంటే చాలా దూరం అయితే వేయడం జరిగింది. అది ఎలా, ఒక పేపర్కి వాళ్ళ డిస్టిక్లో, ఇంకో పేపర్కి నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఒడిస్సాలో, హైదరాబాద్లో వేయడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొంతమంది రాయలేదు కూడా. ఓకే, సో మరి ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి TET అభ్యర్థులకు నిబంధనల సడలింపు అని తెలుస్తుంది. TET అభ్యర్థులకు మేలు చేసేలా పాఠశాల విద్యాశాఖ నిబంధనల సడలింపు ఇచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు TET పేపర్ 2A రాసేందుకు డిగ్రీలో 50% మార్కులు తప్పనిసరి అన్న నిబంధనలు తొలగించి మార్కులు 40%కి తగ్గించడాన్ని కూడా మనమైతే చూడవచ్చు. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్ అండి. ఎస్జిటి పోస్టులో కూడా బీఈడి వారికి అర్హత ఇవ్వడాన్ని మనమైతే చూడవచ్చు. మొదటి రోజే అంటే త్వరగా అప్లికేషన్ పెట్టడానికి ట్రై చేయండి, తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఓకే, షెడ్యూల్ ప్రకారం అన్ని పరీక్షలు అండి, ఎట్టి పరిస్థితుల్లో నో పోస్ట్ పోన్ అంటూ సాక్షిలో కూడా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాలి, గ్రూప్ 2 ప్లస్ DSC పరీక్షలను కూడా టైం ఇవ్వాలి అంటూ అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం స్పందించేటువంటి ఉద్దేశంలో లేదు. ఖచ్చితంగా ఈ టైంలోనే పరీక్షలను కండక్ట్ చేస్తామని చెప్తుంది. ఓకేనా, ఇక దీన్ని దృష్టిలో ఉంచుకొని రానున్నటువంటి అటవీ శాఖ నోటిఫికేషన్కి మాత్రము సిద్ధంగా ఉండాలి అందరూ కూడా. ఎలాంటి టైం అయితే ఉండదు, దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా విత్ ఇన్ 1 మంత్లో కంప్లీట్ చేస్తుంది APPSC. So దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you guys, thank you for support. Have a nice day. Bye.
So guys, AP forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం 199 రూపాయలకే 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము 6 నెలల వ్యాలిడిటీతో 500 రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic PDF కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.